Shivaji the morning of Maratha life ఐదవ భాగము, చివరి భాగము. aurangajeb నిర్బంధం నుండి బయటపడి శివాజీ తిరిగి మహారాష్ట్ర దేశానికి వస్తున్నాడని తెలియగానే దేశమంతా మహా ఉత్సాహంలో మునిగిపోయింది. శివాజీ మహారాష్ట్రం ప్రవేశిస్తూనే ముందుగా ఔరంగాబాదులో సైన్య సమేతంగా విడిసి ఉన్న జయసింహుణ్ణి చూడబోయాడు. జయసింహుడు అప్పటికే నాలుగు నెలలుగా బీజాపూర్ నగరాన్ని ముట్టడించి చాలా సైనిక నష్టాన్ని పొంది ఎన్నిసార్లు కోరినా aurangajeb మరికొంత సైనిక సహాయాన్ని పంపనందువల్ల ముట్టడి చాలించి ఔరంగాబాద్కు వెళ్ళిపోయాడు. జయసింహుడు అప్పటికే చాలా వృద్ధుడు. దీర్ఘకాలం సాగిన బీజాపూర్ ముట్టడితో అతడు అనారోగ్యం పాలయ్యాడు. పైగా aurangajeb నిరాదరణ అతడికి మనస్తాపం కలిగించింది. జయసింహుణ్ణి మరింతగా అవమానం పాలు చేయాలన్న దురుద్దేశంతో aurangajeb అతన్ని సైనిక నాయకత్వం నుండి తొలగించి తిరిగి మరోమారు యశ్వంత సింహుణ్ణి దక్షిణ దేశానికి పంపుతూ జయసింహుణ్ణి ఢిల్లీకి రావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. ఈ పరిస్థితుల్లో జయసింహుడు ఔరంగాబాద్ చేరాడు. కానీ అతడి ఆరోగ్యం పూర్తిగా పాడై మంచం పట్టాడు. శివాజీ అతన్ని శిబిరంలో దర్శించాడు. జయసింహుడు ఆ మహారాష్ట్ర నాయకుణ్ణి దీవించి, వత్స, నేను మరెంతో కాలం జీవించను. ఎన్నడూ లేనిది కొద్ది రోజులుగా నేను మొఘల్ సామ్రాజ్య భవితవ్యాన్ని గురించి ఆలోచిస్తున్నాను. aurangajeb హిందూ దేవాలయాలను నాశనం చేయటం ద్వారా, హిందువులపై జిజియా పన్ను విధించటం ద్వారా దేశంలో అధిక సంఖ్యాకుల్లో ఎన్నడూ లేని ద్వేషభావం రెచ్చగొట్టాడు. ఈ పరిస్థితుల్లో మొఘల్ సామ్రాజ్య పతనం తప్పదు. దానికి వారసులు దేశంలో మహారాష్ట్రులు తప్ప మరెవ్వరూ లేరు. ఆ మహారాష్ట్ర జాతికి నిన్ను మించిన నాయకుడు దొరకడు. మొఘల్ సామ్రాజ్యాన్ని కూల్చి ఆ శిథిలాలపై హిందూ సామ్రాజ్యాన్ని స్థాపన చేయి అని చెప్పాడు. ఆ వృద్ధ రసపుత్ర యోధుడి మాటలు శివాజీకి ఎంతో ఉత్తేజాన్ని కలిగించాయి. అతడు జయసింహుడి చేతులు రెండు పట్టుకొని కళ్లకు అద్దుకున్నాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే జీవితకాలమంతా ముసల్మాన్ల రాజ్య విస్తరణకై రక్తాన్ని దారపోసి ఎంతో విశ్వాసంతో ఢిల్లీ సుల్తానులను సేవించిన జయసింహుడు వృద్ధాప్య దశలో aurangajeb చేత అవమానింపబడి దేశం కాని దేశంలో వ్యాకుల హృదయుడై కాలధర్మం చెందాడు. జయసింహుడి అంత్యక్రియలు జరిగిన తర్వాత శివాజీ తన దుర్గానికి తిరిగి వచ్చాడు. ఆ మర్నాటి దినం ప్రాతకాలానికి కొంచెం ముందుగా సేనలను, సేనా నాయకులను సమావేశపరిచి, మిత్రులారా, మనం దాదాపు ఒక సంవత్సరం కిందట ఔరంగజేబుతో సంధి చేసుకున్నాం. కానీ aurangajeb ఆ సంధిని భగ్నపరిచాడు. మనం తిరిగి మొఘలులతో యుద్ధం ప్రారంభించబోతున్నాం. మనకు విజయం తప్పదు. మృత్యుశయ్యపై ఉండి రాజా జయసింహుడు తన చక్షువులతో తిలకించిన మొఘల్ రాజ్య భానుడి అస్తమయం మహారాష్ట్ర జీవన ప్రభాతం అనివార్యమై తీరుతుంది. అదిగో పూర్వ దిగ్భాగము రాగరంజితం అవుతున్నది. మహారాష్ట్ర వీరులారా, నేడు అది మన జీవన ప్రభాతము అన్నాడు. సైనికులు, సేనా నాయకులు తూర్పు దిక్కుకు తలలు తిప్పి ఉదయభానుణ్ణి చూసి సంతోష సంభ్రమాలతో ఇదే మహారాష్ట్ర జీవన ప్రభాతము, మహారాష్ట్ర జీవన ప్రభాతము అంటూ ముక్తకంఠంగా నినదించారు.
ఆనాటి సాయంత్రము రఘునాథుడు ఎప్పటి యోధ వేషములో దుర్గానికి దాపులనున్న ఒక సెలయేటి ఒడ్డున ప్రియంవదను తలుచుకొని ఏదో ఆలోచిస్తూ పచారు చేస్తూ ఉండగా చంద్రారావు పరుగు పరుగున అతడి దగ్గరికి వస్తూ రఘునాథ అని కేకేశాడు. రఘునాథుడు వెనక్కి తిరిగి చూసి చంద్రారావు కంటబడగానే కోపంతో కల్లెర్ర చేశాడు. చంద్రారావు అతన్ని సమీపించి, రఘునాథ, ఈ లోకంలో మనిద్దరికి తావులేదు. నిన్ను నీ కుటుంబాన్ని అవమానం పాలు చేసి ఎలా సర్వనాశనం చేశానో ఇప్పటికీ కొంతవరకైనా నీకు తెలిసి ఉంటుంది అన్నాడు పండ్లు కొరుకుతూ. రఘునాథుడు కత్తి దుయ్యబోయిన వాడల్లా తన చెల్లెలు లక్ష్మీబాయికి చేసిన వాగ్దానం గుర్తుకు వచ్చి ఆగి, ఛీ మిత్రద్రోహి, నీకు చేయవలసిన శాస్తి శిరచ్ఛేదం, కానీ నిన్ను క్షమించాను, నా ఎదుటి నుంచి పో అన్నాడు ఈసడింపుగా. చంద్రారావు ఆ మాటలకు పండ్లు కొరికి, నీవు నన్ను క్షమించటమా? నీవు వట్టి పిరికి పందవు. అబద్ధం చెప్పి శివాజీ ప్రభువు చేతే నీ తల నరికించాలని చూశాను, కానీ బ్రతికిపోయావు. నీ చెల్లెలు లక్ష్మీబాయిని బలవంతంగా వివాహమాడాను. ఉజ్జయిని యుద్ధంలో నీ తండ్రి గజపతి సింహుడి హృదయాన్ని చీల్చింది శత్రుబాణము కాదు, చాటు నుండి విడిచిన నా చేతి బాణం. ఈ చంద్రారావే నీ పితృహంతకుడు. ఇంత చెప్పినా నీవు వర నుండి కత్తి దుయ్యవే, పారుబోతా అన్నాడు. రఘునాథుడి కళ్ళు నిప్పుల్లా చెరిగినాయి. అతడు చర్రున వర నుంచి కత్తి దూశాడు. అంతకుముందే కత్తి దూసి సిద్ధంగా ఉన్న చంద్రారావు అతడిపైకి లంఘించాడు. భయంకరమైన ద్వంద్వ యుద్ధం ప్రారంభమైంది. ఇరువురు ఆరితేరిన యోధులు. క్షణాల్లో వారి డాళ్లు కత్తి దెబ్బలకు తునాతునకలైపోయాయి. ఇరువురు బాగా గాయపడ్డారు. చివరకు రఘునాథుడు చంద్రారావును కత్తి మడంతో బలంగా కొట్టి కింద పడవేసి వక్షస్థలం మీద కాలు మోపి నిలిచి, పాపాత్ముడా, నా తండ్రిని హత్య చేసినందుకు నిన్ను ఈ క్షణానే యమపురికి పంపుతున్నాను అంటూ కత్తి పైకి ఎత్తాడు. చంద్రారావు ఒక వికటాట్టహాసము చేసి, ఆ చంపు, నీ సోదరి ముండమొయ్యగలదన్న ఆనందంతో హాయిగా ప్రాణాలు వదులుతాను అన్నాడు. రఘునాథుడు ఆ మాట విని నీరవుడైపోయి ఎత్తిన కత్తిని దించి దూరంగా వెళ్ళి తల వంచుకొని నిలబడ్డాడు. చంద్రారావు ఒక పెనుకేక పెట్టి లేచి దూరంగా పడి ఉన్న కత్తిని చేతికి తీసుకొని రఘునాథుడికేసి ఒక అడుగు వేశాడు. రఘునాథుడు కూడా కత్తి సిద్ధంగా పట్టుకొని ఒక అడుగు ముందుకు వేసి ద్రోహి అంటూ కత్తి ఎత్తబోయేంతలో శివాజీ నలుగురు సైనికులతో అక్కడికి వెంటనే వచ్చి ఆగండి అని హుంకరించాడు. శివాజీ కేక వింటూనే రఘునాథుడు చంద్రారావు అటుకేసి చూసి నివ్వెరపోతూ స్థానువుల్లా అయిపోయారు. శివాజీ వాళ్లను సమీపించి చంద్రారావును సైనికులకు చూపుతూ, ఈ ద్రోహిని సభాస్థలానికి ఈడ్చుకు పదండి అని ఆజ్ఞాపించాడు. సైనికులు చంద్రారావును రెక్కలు విరిచి పట్టుకొని శివాజీ అనుచరులు సభ తీర్చి ఉన్న ప్రదేశానికి లాక్కుపోయారు. శివాజీ చంద్రారావును ద్రోహి అనటంలో తొందరపాటు ఏమీ లేదు. శివాజీచే ఖైదీగా పట్టుకొనబడి విడుదలైన రుద్రమండల దుర్గ కిల్లాదార్ రహమత్ ఖాన్ తన ప్రభువైన బీజాపూర్ సుల్తాన్ను చేరి జయసింహుడు రాజధాని నగరాన్ని ముట్టడించినప్పుడు జరిగిన యుద్ధంలో ప్రాణ అపాయకరమైన గాయాలు తిని జయసింహుడికి పట్టుబడ్డాడు. జయసింహుడు ఆ పఠాన్ వీరుణ్ణి కాపాడాలని వైద్యుల చేత ఎన్నో చికిత్సలు చేయించి అన్నీ నిరుపయోగమైన తర్వాత రహమత్ ఖాన్ మరణస్థితిలో ఉన్నప్పుడు అతన్ని శివాజీ అతని దుర్గంపై దాడి చేయనున్న సంగతి మహారాష్ట్ర సైనికుల్లో ఎవరు అతడికి రహస్యంగా తెలియపరిచారని అడిగాడు.
రహమత్ ఖాన్ ఆ ప్రశ్నకు జవాబు చెప్పడానికి ముందు సంశయించి తర్వాత, మహారాజా, ఆ రహస్య సమాచారం నాకు అందించిన వ్యక్తి పేరు నా గొంతులో ఊపిరి ఉండగా బయటపెట్టనని ప్రమాణం చేశాను. నేను తమకు ఖైదీగా పట్టుబడినప్పుడు నా తాలూకు వస్తువులన్నీ కూడా తమకు లభ్యమైనవి కదా. ఆ వస్తువుల్లో చంద్రాపు చెక్కతో చేసిన పెట్టె ఉన్నది. అందులో ఆ సమాచారం నాకు అందించిన వ్యక్తి పేరు, అతడికి నేనిచ్చిన ధనానికి గాను అతని నుంచి తీసుకున్న రసీదులు అన్నీ మీకు దొరుకుతాయి అని చెప్పాడు. రెహమత్ ఖాన్ మరణానంతరం జయసింహుడు ఆ రహస్య పత్రాలన్నీ చూసి వాటిని తన మంత్రికి భద్రంగా దాచమని ఇచ్చాడు. జయసింహుడు చనిపోయిన తర్వాత మంత్రి ఆ పత్రాలను శివాజీకి ఇచ్చాడు. శివాజీ తన దుర్గానికి తిరిగి వచ్చిన తర్వాత ఆ పత్రాలు చదివించి విన్న మీదట ద్రోహి మరెవ్వరో కాదు, జుమ్లాదార్ చంద్రారావు అని తెలిసిపోయింది. శివాజీ సభలోని వారందరికీ చంద్రారావు చేసిన ద్రోహం గురించి చెప్పి తలారిని పిలిచి, ఈ ద్రోహి రెండు చేతులు నరికివేయి, అప్పుడు గాని లంచాలు పట్టడం మానడు, తర్వాత ముఖం మీద విశ్వాసఘాతకుడు అని వాతవేయి, ఆ తర్వాత ఈ నీచుణ్ణి ఎవరు నమ్మరు అని చెప్పాడు. తలారి కత్తి తీసుకొని చంద్రారావును సమీపించాడు. అప్పుడు రఘునాథుడు శివాజీ వద్దకు పరిగెత్తిపోయి, మహారాజా, నా విన్నపం వినండి. తమరు పూర్వం ఒకటికి రెండుసార్లు నన్నేదైనా బహుమతి కోరుకోమన్నారు. అప్పట్లో నాకు అలాంటి అవసరం కలగలేదు. ఇప్పుడు తమను ఒక భిక్ష వేడుకుంటున్నాను. ఈ చంద్రారావును క్షమించి వదిలివేయండి అన్నాడు. ఆ మాటలు వింటూనే శివాజీ ఒక్క క్షణకాలం నిస్తబ్దుడయ్యాడు. కోపోద్రేకంతో అతడి ముఖం ఎర్రబడింది. రఘునాథ, ఒక ద్రోహిని క్షమించమనా నువ్వు కోరేది అన్నాడతడు కఠినంగా. రఘునాథుడు ఏమో చెప్పబోయేంతలో శివాజీ మంత్రులలో ఒకడు తమ ప్రభువును సమీపించి రహస్యంగా చంద్రారావు రఘునాథుడి సోదరి భర్త అని తెలియబరిచాడు. శివాజీ ఎంతో ఆశ్చర్యపడి రఘునాథుడి ముఖంలోకి వాత్సల్యం ఉట్టిపడేలా ఒకమారు చూసి తలారితో, ఈ దేశద్రోహిని బంధుహంతకుణ్ణి వదిలేయి అని చెప్పి చంద్రారావు కేసి నిప్పులు చెరిగే కళ్లతో చూస్తూ, ద్రోహి, నిన్ను నా రాజ్యం నుండి బహిష్కరించాను, మరెక్కడికైనా పోయి పాపకార్యాలు చేస్తూ పొట్ట నింపుకోపో అన్నాడు. చంద్రారావు శివాజీ కేసి రఘునాథుడి కేసి పగబట్టిన తాచుల బుసలు కొడుతూ ఓమారు చూసి చప్పున తన ఖడ్గాన్ని ఉర నుంచి మెరుపు వేగంతో లాగి గుండెల్లో బలంగా పొడుచుకొని కుప్పలా నేల మీద కూలిపోయాడు. లక్ష్మీబాయి అన్న రఘునాథుడు ఎంత చెప్పినా వినకుండా భర్త చంద్రారావుతో పాటు సహగమనం చేసింది. రఘునాథుడు పొందిన మనోవేదన, దుఃఖం అంతా ఇంతా కాదు. శివాజీ అతన్ని ఎంతగానో ఓదార్చాడు. తర్వాత కొన్నాళ్లకు శివాజీ ఆధ్వర్యం కింద రఘునాథుడికి ప్రియంవదతో మహావైభవంగా వివాహం జరిగింది. రఘునాథుడు పదమూడు సంవత్సరాల కాలం శివాజీ ముఖ్య సేనానుల్లో ఒకడుగా పనిచేసి అతడికి అనేక యుద్ధాల్లో గొప్పగా సహాయపడ్డాడు. శివాజీ ఒక వెయ్యి ఆరు వందల ఎనభైవ సంవత్సరంలో అతని తార ఉచ్చదశలో ఉండగానే తన యాభై మూడవ ఏట అకాల మరణం చెందాడు. శివాజీ పుత్రుడైన శంభూజీకి మహారాష్ట్ర నాయకత్వం సంక్రమించింది. అతడు తండ్రికి తగిన పుత్రుడు కాదు. శివాజీని కష్టకాలంలో కూడా అంటిపెట్టుకొని ఉండి ఎంతో భక్తి విశ్వాసాలతో సేవ చేసిన వారిలో కొందరిని అతడు ఖైదులో వేయించాడు, మరికొందరిని దేశ బహిష్కృతులను చేశాడు. రఘునాథుడు ఈ పరిస్థితుల్లో తాను ఇంకా మహారాష్ట్ర దేశంలో ఉండటం క్షేమం కాదని నిర్ణయించుకొని భార్య ప్రియంవదను, మామగారైన జనార్దన శర్మను వెంటబెట్టుకొని రాజస్థాన దేశం పోయి తన ప్రపితామహుడైన తిలకసింహుడి సూర్యమహల్ దుర్గంలో పట్టాభిషేకం చేసుకొని చాలా కాలం ప్రజానురంజకంగా రాజ్యపాలన చేశాడు.